Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. Guys, finally R R B N T P C exam dates అయితే వచ్చేసాయి గైస్. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. గ్రాడ్యుయేట్ ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్స్ జరిగిపోయాయి. సో ఇప్పుడు అండర్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడన్నా అని చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. సో ఫైనలీ ఎగ్జామ్ డేట్స్ అయితే వచ్చేసాయి అన్నమాట. ప్రెసెంట్ నేను ఆర్ఆర్బి భోపాల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేస్తాను, ఒకసారి మీరు చూడొచ్చు, ఓకేనా. సో ఇది అఫీషియల్ ఆర్ఆర్బి భోపాల్ వెబ్సైట్ అన్నమాట. ఇక్కడ క్లిక్ చేసుకున్నట్లయితే కనుక ఇక్కడ మీకు కనిపిస్తుంది R R B Bhopal official website. Website name వచ్చేసి R R B Bhopal dot G O V dot in. ఇక్కడ మీరు కింద సబ్జెక్ట్స్ వద్ద చూసుకున్నట్లయితే కనుక చూడండి గైస్, డేట్ వచ్చేసి రెండు రెండు జూలైకి అయితే వచ్చేసింది అనమాట. బట్ ఇంకా మన సికింద్రాబాద్ వెబ్సైట్స్లో ఇంకా పెట్టలేదు, పెట్టేస్తాడు ఇవాళ రేపు. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మనం ఇది క్లిక్ చేసి పీడిఎఫ్ అయితే మనం చూడొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఒకటే అండర్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ డేట్స్ అనేవి ఒకేసారి జరుగుతాయి కాబట్టి ఏ వెబ్సైట్ నుంచి అయినా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి, ఓకేనా. సో ఇక్కడ మనకి ఎగ్జామ్ డేట్స్ చూసుకున్నట్లయితే కనుక చూడండి guys, non technical popular categories under graduate computer based test. So exam dates వచ్చేసి ఇక్కడ ఆగస్ట్ సెవెన్ నుంచి ఎయిట్ సెప్టెంబర్ వరకు అయితే జరగబోతున్నాయి ఎగ్జామ్స్, ఓకేనా. ఆగస్ట్ సెవెన్ నుంచి సెప్టెంబర్ ఎయిట్ వరకు జరగబోతున్నాయి, ఓకేనా. సో అలాగే పది రోజుల ముందు మీ ఎగ్జామ్ సిటీ అనేది చూపిస్తుంది, మనందరికీ తెలిసిందే. ఆల్రెడీ మీరు చాలా ఎగ్జామ్స్ రాసే ఉంటారు రైల్వేవి, ఇప్పటికీ మీకు ఎక్స్పీరియన్స్ అయి ఉండాలి. అండ్ అలాగే ఈ కాల్ లెటర్స్ వచ్చేసి నాలుగు రోజుల ముందు మీరు డౌన్లోడ్ చేసుకోగలుగుతారు, ఓకేనా. సో ఇది guys update, present under graduate exam dates యొక్క అప్డేట్ అన్నమాట, ఓకేనా. సో ఇది అండ్ అలాగే సికింద్రాబాద్ వెబ్సైట్లో కూడా పెట్టేస్తారు త్వరలోనే. దీనికి సంబంధించి కంప్లీట్గా ఆర్ఆర్బి ఎన్టీపీసీకి సంబంధించి ఎలాంటి స్ట్రాటజీ పెట్టుకోవాలి అని ఒక వీడియో అయితే చేసి పెట్టాను. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా వీడియో చూడండి. అండ్ అలాగే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బుక్స్ ఎక్కడన్నా ఎక్కడన్నా లింక్ పెట్టండి అన్నా అంటున్నారు. నేను చాలా వీడియోస్లో అయితే పెట్టున్నాను బుక్స్ యొక్క లింక్, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఈ వీడియోస్ కింద కింద కూడా నేను బుక్స్ లింక్ అయితే పెట్టేస్తాను. ఇంకో విషయం అన్న, తెలుగులో చెప్పండి అన్న, ఏమైనా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ తెలుగులో ఉంటే ఇవ్వండి అన్న అంటున్నారు. చూడండి గైస్, నేను టెక్స్ట్ బుక్ యాప్ గురించి మీకు చెప్పే ఉంటాను ఆల్రెడీ. అందులో తెలుగులో తెలుగు లాంగ్వేజ్లో మీరు మాక్ టెస్ట్ అనేది రాసుకోవచ్చు. టోటల్గా సెవెన్ లాంగ్వేజెస్లో అయితే మాక్ టెస్ట్ అనేది మీరు పెట్టుకోవచ్చు అనమాట. అందులో previous year question papers already ఉన్నాయి, తెలుగులోనే ఉన్నాయి. మీరు లాంగ్వేజ్ చేంజ్ చేసుకుంటే తెలుగులో మీరు అటెంప్ట్ చేసుకోగలుగుతారు మాక్ టెస్ట్, ఓకేనా. ఇది గైస్, ఓకే, అందరికీ ఆల్ the best. ఇంకా తిప్పి కొడితే ఒక ముప్పై రోజులు ఉంది. ఇన్ని రోజులు ఎగ్జామ్ డేట్స్ కోసం ఎదురు చూసింది చాలు.
ఓకే, ఇక చదవడం మొదలెట్టండి. ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు ఎవరైతే సిలబస్ కంప్లీట్ అయిపోయాయో వాళ్ళు రివిజన్ చేసుకోండి. ప్రతిరోజు మాక్ టెస్ట్ ఇస్తూ ఉండండి. మీ స్కోర్ అనేది మెల్లమెల్లగా పెంచుకోండి. మాక్ టెస్ట్ రాస్తున్నప్పుడు మీ ద్వారా జరగని ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటిపైన దృష్టి పెట్టండి, తప్పకుండా మీ స్కోర్ అనేది పెరిగిపోతుంది. ఇంకో విషయం గమనించాలి, ఇది R R B N T P C under graduate C B T one exam అన్నమాట. దీని యొక్క కట్ ఆఫ్ అనేది తక్కువనే ఉంటుంది. ఉదాహరణకి చెబుతూ ఉన్నాను, ఒక వందకి ఒక యాభై ఐదు మార్కులు వచ్చాయనుకోండి, యూఆర్ వాళ్ళకి చెప్తున్నాను, వందకి యాభై ఐదు మార్కులు వచ్చాయనుకోండి, యూఆర్ వాళ్ళు ఈజీగా సిబిటి టూ కోసం సెలెక్ట్ అయిపోతారు. ఓకేనా? సో మీరు మెయిన్గా ఎక్కువ ఫోకస్ చేయాల్సింది సిబిటి టూ కోసం. మరి సిబిటి టూకి వెళ్ళాలి అంటే ముందు సిబిటి వన్లో సెలెక్ట్ అవ్వాలి కదా. సో అందుకే తప్పకుండా నెగిటివ్స్ ఎక్కువ పెట్టకుండా ప్రాక్టీస్ చేయండి. ప్రతిరోజు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? ఓకే గైస్, ఉంటాను మరి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.